Don't wait to buy a plot, buy a plot and wait. అందరికీ నమస్కారం. నేను మీ నరేందర్ శ్రీరాముల, Vice President, Shatabdi Townships Private Limited. మనకు హైదరాబాద్లో ఇన్వెస్ట్ చేయని వాళ్ళు ఎంసీహెచ్, గతంలో M C H, Municipal Corporation of Hyderabad అని ఉండేది. దాంట్లో ఇన్వెస్ట్ చేయని వాళ్ళకి ఒక మంచి అవకాశం వచ్చింది. ఇప్పుడు హైదరాబాద్ చుట్టూ రింగ్ రోడ్ వేశారు. దీన్ని ఇన్నర్ రింగ్ రోడ్ అనేవాళ్ళు. ఈ రింగ్ రోడ్ చుట్టుపక్కల ఇన్వెస్ట్ చేయాలి అంటే అప్పుడు చాలా మంది అవుట్స్కట్స్ అని ఇన్వెస్ట్ చేయలేదు. ఇప్పుడు మనం అక్కడ ఇన్వెస్ట్ చేయాలంటే సుమారుగా లక్ష రూపాయలకు గజమైంది. హైదరాబాద్ చుట్టుపక్కల ఏదైతే రింగ్ రోడ్ ఉందో, ఇన్నర్ రింగ్ రోడ్, అక్కడ ఇన్వెస్ట్ చేయాలంటే సుమారుగా లక్ష రూపాయలకు గజమైంది. అక్కడ ఇన్వెస్ట్ చేయలేని వాళ్ళకు ఒక మంచి అవకాశం, మళ్ళీ ఒక మంచి అవకాశం వచ్చింది. అదే ఔటర్ రింగ్ రోడ్, ఓఆర్ఆర్. ఈ ఔటర్ రింగ్ రోడ్ వచ్చేసి మొత్తం నూట యాభై ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది. ఈ సరౌండింగ్స్ లో ఇప్పుడు ఇక్కడ ఇన్వెస్ట్ చేయాలంటే సుమారుగా ఇరవై ఐదు నుండి ముప్పై వేల రూపాయలకు గజమైంది. ఔటర్ రింగ్ రోడ్ చుట్టూ కూడా సుమారుగా ముప్పై వేలకు గజమైంది. ఔటర్ రింగ్ రోడ్ చుట్టూ ఇన్వెస్ట్ చేయని వాళ్ళకి మరో అవకాశం వచ్చింది ఇప్పుడు. అదే Triple R, Regional Ring Road. Regional Ring Road surroundings లో ప్రస్తుతం మనకి సుమారుగా పదివేల రూపాయలకు గజంగా లభిస్తున్నది. ఈ ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్ చుట్టుపక్కల కనుక మనం ఇన్వెస్ట్ చేయకపోతే ఫ్యూచర్లో రీజనల్ రింగ్ రోడ్ దాటాక ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుంది. అది కూడా ప్రైస్ హైక్ అవుతుంది. మనం గతంలో చూసాము, ఎంసీహెచ్ లో ఇన్వెస్ట్ చేయని వాళ్ళు ఇన్నర్ రింగ్ రోడ్ సరౌండింగ్స్ లో ఇన్వెస్ట్ చేయలేకపోయారు. ఇన్నర్ రింగ్ రోడ్ సరౌండింగ్స్ లో మిస్ అయిన వాళ్ళు ఓఆర్ఆర్ దగ్గర ఇన్వెస్ట్ చేశారు. ఇన్వెస్ట్ చేయని వాళ్ళు రీజనల్ రింగ్ రోడ్ దగ్గర ఇన్వెస్ట్ చేశారు. రీజనల్ రింగ్ రోడ్ దగ్గర కూడా ఇన్వెస్ట్ చేయని వాళ్ళు ఫ్యూచర్ లో ఇంకా రీజనల్ రింగ్ రోడ్ దాటేసి ఇంకా చాలా దూరం పోవాల్సి ఉంటుంది. ప్రైస్ కూడా హైక్ అవుతూ ఉంటుంది రోజు రోజుకి. కాబట్టి రీజనల్ రింగ్ రోడ్ చుట్టూ ఇన్వెస్ట్ చేయాలి అంటే మంచి అవకాశము, విత్ సీసీ రోడ్స్, అన్ని డెవలప్మెంట్స్ తోటి గజం కేవలం ఆరు వేల ఐదు వందల రూపాయలకి శతాబ్ది టౌన్షిప్స్ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళు ఇస్తున్నారు. కాబట్టి ఎవరన్నా ఇన్వెస్ట్ చేయాలి అనుకునే వాళ్ళకి ఇది మంచి అవకాశము. ఇప్పుడు ఇన్వెస్ట్ చేయకపోతే ఇంకా రీజనల్ రింగ్ రోడ్ దాటి ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి M C H inner ring road, outer ring road దగ్గర ఎవరైతే ఇన్వెస్ట్ చేయలేదో వాళ్ళకి రీజనల్ రింగ్ రోడ్ దగ్గర ఇన్వెస్ట్ చేయడానికి ఇది ఒక మంచి అవకాశం అండి. అలాగే మీరు ప్లాట్ కొనడానికి వెయిట్ చేయకండి. ప్లాట్ కొన్నాక వెయిట్ చేయడం అనేది చాలా మంచి విషయము.